పీలేరులో చంద్రబాబు నాయుడు నిర్వహిస్తున్న రాకదలిరా సభకు రాయచోటి నియోజకవర్గం నుండి భారీగా తరలి వెళ్లిన టీడీపీ నాయకులు. రాకదలిరా కార్యక్రమంలో రాయచోటి తెలుగుదేశం పార్టీ నాయకులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి పీలేరులో శనివారం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు నిర్వహించే రా కదలిరా బహిరంగ సభకు రాయచోటి తెలుగుదేశం పార్టీ నాయకులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో రెండు వందల యాభై వాహనాలలో భారీ సంఖ్యలో తరలి వెళ్లారు. మార్గ మధ్యమంలో సంబేపల్లి వద్ద టిఫిన్ ఏర్పాటు చేయించారు. భారీ సంఖ్యలో కార్యకర్తలు అక్కడికి చేరుకొని మండిపల్లి రాంప్రసాద్ రెడ్డిని కలిసి దారి పొడవునా బాణాసంచా కాలుస్తూ భారీ గజమాలతో రాంప్రసాద్ రెడ్డిని సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రానున్నది తెలుగుదేశం పార్టీ అని, కార్యకర్తలు సమిష్టిగా కృషి చేసి తెలుగుదేశం పార్టీని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుందామన్నారు. రా కదలిరా బహిరంగ సభకి బయలుదేరిన కార్యకర్తలు మరియు తెలుగుదేశం నాయకులు.
పీలేరులో జరగబోయే రా కదిలిరా ప్రోగ్రాంకు మన ప్రియతమ నాయకులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు విచ్చేస్తున్నారు. ఈరోజు మన రాయచోటి నియోజకవర్గం నుంచి వందలాది వాహనాల్లో వేలాది మంది తెలుగుదేశం పార్టీ శ్రేణులైతేనేం కార్యకర్తలు అందరూ విచ్చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. గత ఐదు సంవత్సరాలుగా ఇక్కడ దుర్మార్గమైన పరిపాలన సాగుతూ ఉంది. ముఖ్యంగా మన నియోజకవర్గంలో ఏ విధమైన అభివృద్ధి లేదు. ఈరోజు మనం ఒకటే దృష్టిలో పెట్టుకోవాలి, రేపు రెండు నెలల్లో జరగబోయే ఎలక్షన్లలో తప్పకుండా ఎంపీ ఎమ్మెల్యే సీట్లు రెండు కలిపి చంద్రబాబు నాయుడు గారికి బహుమతి ఇచ్చే పరిస్థితి వచ్చేసింది మనకు. ఈరోజు ఇక్కడ విశేష స్పందన ఉంది. ప్రతి ఒక్క గ్రామం నుంచి అయితే, మున్సిపాలిటీల నుంచి అయితే వందలాది మంది, వేలాది మందిగా తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసేదానికి అందరూ ముందుకొచ్చారు. ప్రతి ఒక్కరూ ఒకటే దృష్టిలో పెట్టుకోవాలి, రాబోయే రెండు నెలలు మనకు చాలా క్లిష్టమైన రోజులు. తప్పకుండా గ్రామ గ్రామానికి రేపు చంద్రబాబు గారి నాయకత్వంలో ఏమైతే అభివృద్ధి పనులు జరుగుతాయి అన్ని ప్రజల్లోకి తీసుకొని పోతే తప్పకుండా మనం ఇక్కడికి అధికారంలోకి వస్తాం. మన బిడ్డల భవిష్యత్తు అయితేనేం, రైతులకు సాగునీరు అయితేనేం, ప్రతి ఒక్కరికి ఏ పథకం అందాలన్నా రేపు మన రాష్ట్రానికి ఏదైనా అభివృద్ధి జరగాలంటే అది కేవలం చంద్రబాబు నాయుడు వల్ల అవుతుంది. కాబట్టి తప్పకుండా మనందరం శక్తి వంచన లేకుండా కృషి చేసి చంద్రబాబు గారిని మరొక్కసారి ముఖ్యమంత్రి సీట్లో కూర్చొని పెడితే తప్పకుండా మన భవిష్యత్తు బాగుంటుందని తెలియజేసుకుంటున్నాను.
ప్రతి ఒక్కరికి అందుబాటు ధరలో అత్యాధునిక హంగులతో సర్వాంగ సుందరంగా ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మీ ఇంట జరిగే వివాహాలకు, పుట్టినరోజు వేడుకలకు, రాజకీయ పార్టీ కార్యక్రమాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు, విందు వినోదాలకు అద్భుతమైన ప్రదేశం ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. ఆహ్లాదకరమైన వాతావరణంలో విశాలమైన వివాహ వేదిక, సువిశాల పార్కింగ్ సౌకర్యంతో అందుబాటు ధరలో ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభ కార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మా address Aleru to Kolanupaka road, Yadadri Bhuvanagiri జిల్లా. బుకింగ్ కొరకు సంప్రదించాల్సిన phone number eight five double five double nine three four five zero మరియు eight one two five eight four seven four three two.